పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో ఎల్విన్పేట సిఐ సత్యనారాయణ మరియు ఎస్ఐ షణ్ముఖరావు ఆధ్వర్యంలో శివన్నపేట గ్రామంలో గ్రామ పెద్దలు మరియు యువతతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ జూన్ 4వ తేదీన జరగనున్నటువంటి ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఆ రోజు అందరూ సహకరించాలని, ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదని, అదేవిధంగా బాణసంచలు కాల్చడం, డీజే సౌండ్స్ పెట్టడం వంటివి చేయకూడదని చెప్పడం జరిగింది. అలాగే యువత లేనిపోని ఆర్భాటాలకు పోయి పోలీసు కేసులో ఇరుక్కొని జీవితాలు నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు.
చెక్ పోస్టులు రన్ అవుతున్నాయి, అన్నీ ఉన్నాయి, రూల్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఎప్పటివరకు ఎలక్షన్ కమిషన్ రూల్ ఉంటుంది. ఎలక్షన్ రోజున ఏ ప్రభుత్వం గెలిచిన తర్వాత అక్కడ declaration, Election Commission of India declaration ఇచ్చిన తర్వాత అప్పుడు మన యొక్క కోడ్ ఆఫ్ కండక్ట్ రద్దు అవుతుంది. అప్పటి వరకు కూడా చాలా కఠినంగానే ఉంటుంది. కాబట్టి ఇది మనకి ఇప్పుడు ఏమి కోడ్ ఆఫ్ కండక్ట్ లేదు, రూల్స్ ఏంటి లేవని కాకుండా ఇప్పుడు ఎలక్షన్ ముందు కాలం కన్నా ఎలక్షన్ తర్వాత కూడా ఇంకా కఠినంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకు మన రాష్ట్రంలో వివిధ రకాల ప్లేసుల్లో.